మన గురించి చులకనగా మాట్లాడే వాళ్ళని ఎప్పుడు పట్టించుకోకండి. మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ని ఉపయోగించి మనకు సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. పెళ్ళైన అమ్మాయికైతే ఖచ్చితంగా హస్బెండ్ సపోర్ట్ ఉండాలి. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారని పెద్దలు ఊరికే అనరు. ఈ వీడియో చూస్తున్న మహిళలందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ womensday స్పెషల్ మన ఆలివ్ మిఠాయి వాళ్ళు మహిళలందరి కోసం ఒక ప్రత్యేక పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు. మన నోరూరించే ఈ నిజాయితీ గల నేతి మిఠాయిల కోసం మీరు హైదరాబాద్ లో ఉండే ఏ ఆలివ్ స్టోర్ కైనా వెళ్ళండి. మీరు కొనుగోలు చేసిన స్వీట్స్ పైన 50% డిస్కౌంట్ పొందండి. మరిన్ని వివరాల కోసం మీకు దగ్గరలో ఉన్న ఆలివ్ మిఠాయి స్టోర్ ని సంప్రదించండి. ఇలా ఆలివ్ మిఠాయి ఇన్స్టా పేజ్ ని ఫాలో అయ్యి వాళ్ళ షాప్ లో చూపించడం మర్చిపోవద్దు. ఈ ఆఫర్ కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారు. అది కూడా ఈ మార్చి 8 నుండి 16 లోపే. ఈ ఆఫర్ హైదరాబాద్ లో ఉన్న ఆలివ్ మిఠాయి అన్ని బ్రాంచ్లు అవైలబుల్ గా ఉంది. మొత్తం అన్ని ప్యూర్ గీతో తయారు చేసిన స్వీట్స్ అన్నమాట. నేతి వాసనలు గుమగుమలు ఆడతాయి. ఆలివ్ అంటే నిజాయితీ, నిజాయితీ అంటే ఆలివ్. మరి ఇంకెక్కడా ఆలస్యం చేయకుండా ఆలివ్ మిఠాయిలు తెచ్చుకుందాం పదండి.